Jagan టూర్ మీద ఆంక్షలు, ఇదే ఒక పెద్ద చర్చ. ఎందుకంటే వాస్తవానికి ఆంక్షలు పెట్టడం, Jagan ని ఇబ్బంది పెట్టడం, ఆంక్షల పేరుతో వచ్చే జనాన్ని అడ్డుకోవడం, దీనివల్ల Jagan కి ఎలాంటి నష్టం వస్తుందో లేదనేది పక్కన పెడితే, లేదు టీడీపీకో ప్రభుత్వానికో ఎలాంటి ప్రయోజనం చేకూరుతుంది రాజకీయంగా అనేది పక్కన పెడితే, అది తెలుగుదేశం పార్టీకి, కూటమిలో ఉన్న పార్టీలకి నష్టమే తప్ప పెద్దగా లాభం ఏమీ ఉండదు అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అంటే Jagan అలా వదిలేస్తే బెటర్. ఎందుకంటే ప్రతిదానికి Jagan ఆంక్షలు పెడితే రేపొద్దున్న Jagan ఒకవేళ మళ్ళీ అధికారంలోకి వస్తే అంతకు మించి ఆంక్షలు పెట్టే అవకాశం ఉంటుంది. అలాగని చెప్పి మనం పెట్టలేదా అనొచ్చు, పెట్టారు ఖచ్చితంగా. నారా Lokesh గారి టూర్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు, అనువడుగున ఆంక్షలు, కానీ ఇంత రిస్ట్రిక్షన్ అయితే చేయలేదు. నారా Lokesh గారి టూర్ కొనసాగింది, అక్కడ జనం ఎంతమందే ఉండాలి, ఎంతమంది వెళ్ళాలి అనే ఆంక్షలు పెట్టలేదు. అలాగే Pawan కళ్యాణ్ గారి వారాహయాత్ర కూడా నిర్వహించుకున్నారు, ఆయన జరిగింది, అక్కడ కూడా ఎలాంటి రూల్స్ పెట్టలేదు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు రైతుల యాత్ర ఏదైతే ఉందో అప్పట్లో పాదయాత్ర, దానికైతే రిస్ట్రిక్ట్ చేశారు, అది కూడా కోర్టు అనుమతులు, కోర్టు ఎంతమందికనే అవకాశం ఇచ్చింది అక్కడ. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు Jagan ని కట్టడి చేస్తున్నారా? ఇది ప్రతీకార రాజకీయం అనేది ప్రజల్లోకి వెళ్ళిపోద్ది. అదే నేపథ్యంలో Jagan ని పదే పదే వెంటాడుతున్నారు, వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అనేది కనుక వెళ్తే భవిష్యత్తులో అది నష్టమే కానీ ప్రయోజనం ఏమీ ఉండదు అనేది విశ్లేషకుల అభిప్రాయం.